హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కత్తుల బావి గోపీనాథ స్వామి ఆలయం చూడడానికి వచ్చాం. ఏనుగు బొమ్మ చూడండి, బాగుంది కదా. ఇక్కడ ఏదో పెద్ద విగ్రహం పడిపోయి ఉంది. ఆ విగ్రహం ఏంటో చూద్దాం రండి. బోర్ల పడి ఉండటం వల్ల ఇది ఏ దేవుడి విగ్రహమో అర్థం కావట్లేదు. కుడివైపు ఇంకో విగ్రహం ఉంది. ఆ విగ్రహం ఏంటో చూద్దాం రండి. ఈ విగ్రహం వినాయకుడి విగ్రహం. ఈ విగ్రహం కొంత భాగం పగిలిపోయి ఉంది. ఇక్కడ కొంతమందిని అడిగాను, విగ్రహాలు ఎందుకు పగిలిపోయి ఉన్నాయని. గుప్త నిధుల కోసం తవ్వినప్పుడు ఈ విగ్రహాలు పగలగొట్టారంట. గుడి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఈ ప్లేస్లో ఒక మండపం ఉండేదంట. ఆ మండపంలో దేవుడి ఉత్సవ విగ్రహాలు అన్నీ పెట్టేవాళ్ళంట. ఈ గుడిలో స్తంభాలు చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారు. ఇంత అద్భుతమైన గుడి ఎందుకు పాడుపడిపోయిందో మనం తెలుసుకుందాం. ఇక్కడ స్థానికులు చెప్తున్న ప్రకారం
ప్రాంతాన్ని పరిపాలించిన రాజులు ప్రజల మీద అధిక పన్నులు వేసి ప్రజలను బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళంట.
బెంగళూరులో జరుగుతున్నటువంటి కవి సమ్మేళనానికి ఈ ప్రాంతంలో ఉన్న ఒక కవిని ఇక్కడ రాజులు పంపించారంట. ఆ కవుల పోటీలు అయిపోయిన తర్వాత ఈ రాజ్యానికి ఆ కవి వచ్చాడంట. ప్రాంతాన్ని పాలించే రాజులు ఆ కవిని అడిగారంట, బెంగళూరులో జరిగినటువంటి పోటీల్లో మీకు ఏమైనా కానుకలు ఇచ్చారా ఆ రాజ్యాలు రాజులు అని చెప్పి అడిగారంట. అప్పుడు ఆ కవి, నాకు ఏ కానుకలు ఇవ్వలేదు రాజుగారు అని చెప్పాడంట. ఆ కవి చెప్పిన మాటలు రాజులు నమ్మలేదు. ఇతను మనకి అబద్ధం చెప్తున్నాడని చెప్పి ఆ రాజులందరూ అనుకున్నారంట. ఏం జరిగిందో తెలియదు కానీ కొంతకాలానికి ఆ కవికి మరణశిక్ష వేశారంట.
ఆ విషయం తెలిసిన కవి స్నేహితులు ముగ్గురు కలిసి రెడ్డి రాజుల్ని చంపాలని ప్లాన్ వేశారంట. ఆ ముగ్గురులో ఒకళ్ళు రాజనర్తకి, ఇంకొకళ్ళేమో బ్రాహ్మణుడు, ఇంకొకళ్ళేమో కంసాలి. వాళ్ళ ముగ్గురు ఎంతో కష్టపడి వేరే రాజ్యం దగ్గర రాజుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఈ గుడి కట్టారంట. ఈ గుడి పూర్తవంగానే ఆ గుడికి పనిచేసిన పని వాళ్ళందరినీ ఈ ముగ్గురు కలిసి చంపేశారంట. ఎందుకు చంపారంటే ఈ గుడికి సంబంధించిన సీక్రెట్లు మొత్తం ఆ రాజులకి, ఇక్కడ ఉన్నటువంటి రాజులకి చెప్తారని, ఈ రహస్యాలు ఎవరికి తెలియకూడదని, తెలిస్తే రాజులు జాగ్రత్త పడతారని చంపేశారు. కేవలం రాజులను చంపడానికి ఈ గుడి కట్టారంట. గుడి మొత్తం పూర్తయిన తర్వాత ప్రారంభ ముహూర్తం మంచి రోజు మంచి ముహూర్తం అని చెప్పి రాత్రిపూట పెట్టారంట. ఆ చీకట్లో ఆ కనపడే వెలుతురులోనే దేవాలయానికి సంబంధించిన ఉత్సవాలు ప్రారంభించారంట. ఆ గుడిని కట్టించిన బ్రాహ్మణుడు రాజులతో చెప్పాడంట, సైనికులు మొత్తం బయటే ఉండాలి, రాజుల వరకే లోపలికి లైన్లో రమ్మని. బ్రాహ్మణుడు చెప్పినట్టుగా రాజులు అలాగే లైన్లో ఒక్కొక్కరు వచ్చారంట. బయట వాళ్ళకి కనపడకుండా గుడి చుట్టూరు పెద్ద పెద్ద పరదాలు కట్టించారంట. ఉత్సవ విగ్రహాలు పెట్టే మండపం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారంట. భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోవడానికి దారి ఇటువైపు ఉంది, ఇటువైపు రండి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు తీసుకెళ్ళాడంట. గర్భగుడికి కుడివైపు ఎడమవైపు పెద్ద పెద్ద సౌండ్లు వచ్చేలాగా ఏర్పాటు చేశాడంట. తప్పెట్లు వాయించే వాళ్ళని భారీగా కుడివైపు ఎడమవైపు మోహరించాడంట. వాళ్ళు బాగా సౌండ్ చేస్తున్నారంట. గర్భగుడిలో ఒక అద్దాన్ని ఏర్పాటు చేశారంట. ఆ అద్దం దగ్గరికి ఈ రాజుగారు వెళ్దామని చెప్పి అటువైపు ముందుకు వెళ్ళారంట. అలా గర్భగుడి గడప దగ్గరికి రాగానే పెద్ద జారుడు బండ ఉందంట. దాని మీద నెయ్యి పోసి ఉందంట. దాని మీద కాలు పెట్టంగానే జారి గర్భగుడిలో ఉన్న పెద్ద బావిలో పడిపోయారంట. పడగానే వెంటనే రెండు ముక్కలు అయిపోయే విధంగా సెట్ చేశారంట పెద్ద పెద్ద కత్తులతో. ఆ బావి నిండా పెద్ద పెద్ద కత్తులు ఉన్నాయంట. ఒక 10-15 అడుగుల కత్తులు మనిషి పడగానే రెండు ముక్కలు అయిపోయే విధంగా సెట్ చేశారంట. ఈ ప్లాన్ అంతా తెలియక రాజులు అందరూ లైన్లో వచ్చి ఒక్కొక్కరు ఆ బావిలో పడిపోయి దాదాపు 300-400 మంది రాజులు చనిపోయారంట. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చి ఈ గుడిని కొంచెం బాగు చేసి ఈ గుడిలో గోపీనాథ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గుళ్ళో పూజలు అన్నీ బాగా చేసేవారంట. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్న ఆ నల్లగా ఉన్న ప్లేస్ మొత్తం శిలాశాసనం. అప్పుడు రాసిన ఈ గుడికి సంబంధించిన శిలాశాసనం. ఇంత అద్భుతమైన గుడిని కొంచెం రిపేర్లు చేసి టూరిజం శాఖ వాళ్ళు కొంచెం పట్టించుకుంటే పర్యాటకులు పెరుగుతారు. సందర్శకులు చూడడానికి కూడా ఈ గుడి గురించి తెలుసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కారో. పెద్ద పెద్ద ఈ స్తంభాలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న గుంటల్లో ఆయుర్వేదానికి సంబంధించినవి తయారు చేసేవాళ్ళంట. ఈ మండపంలోనే నాట్యం చేసేవాళ్ళంట. ఈ స్తంభం చూడండి, ఒకే శిల్పంలో రెండు స్తంభాలు చెక్కారు. ఈ కత్తుల బావి ఎక్కడుందంటే పల్నాడు జిల్లాలో ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో ఉంది. ఈ గోడలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మేమే కాదు, ఈ దేవాలయాన్ని, ఈ కత్తుల బావిని చూడడానికి మరి కొంతమంది కూడా వచ్చారు, చూస్తున్నారు, నాలాగే అన్నీ తెలుసుకుంటున్నారు.
చూశారు కదా, ఆ గర్భగుడి లోపలికి వెళ్తే అసలు చిమ్మ చీకటి, అసలు ఏమీ కనబడట్లా, అంత చీకటిగా ఉంది గర్భగుడి లోపల. అదే కత్తుల బావి. ఆ చివరిగా కనిపిస్తున్నదే కత్తుల బావి. ఇక్కడ ఒక ముసలాయన ఉన్నాడు. ఈ కత్తుల బావి గురించి, ఈ గుడి గురించి మొత్తం వివరంగా వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నాడు. ఇక్కడ స్థానికులు చెప్పిందే నేను మీకు చెప్పాను. ఇక్కడ జరిగిన కథలో నేను ఏమన్నా పొరపాట్లు చెప్పుంటే నన్ను క్షమించండి. ఇటువంటి పురాతన దేవాలయాలు బాగు చేసి టూరిజం పెరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ కత్తుల బావి ఎదురుగానే కొండవీటి కొండలు ఉన్నాయి.
కొండవీటి కొండలకు సంబంధించింది వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి.
మీకు వీలైతే ఈ కొండవీటి కొండలు, ఈ కత్తుల బావి చూడండి.